Hello aspirants, welcome to SHAKTI I A S academy. ఈరోజు మనది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్స్ మిమ్మల్ని ర్యాంకర్గా కానివ్వకుండా ఎలా అడ్డుకుంటున్నాయి అన్నది ఈ వీడియో యొక్క సారాంశము. మీరు గ్రూప్ టూకి చదువుతున్నా, గ్రూప్ వన్కి చదువుతున్నా, యూపీఎస్సికి చదువుతున్నా కూడా ఈ వీడియో కంటెంట్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. సో మనం చూసుకుంటే చాలామంది సీనియర్స్ మొన్న మనకి గ్రూప్ టూ అయింది కదా, దాంట్లో కూడా ఫెయిల్యూర్ అయ్యారు. సో అలాగే ఫ్రెషర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కన్ఫ్యూజన్లో ఉంటారు. ఏం చదవాలి, ఎంతవరకు చదవాలి, అసలు ఎక్కడ డ్రాబ్యాక్స్ ఉన్నాయి అన్నది. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం అడ్రస్ చేయడం జరుగుతుంది. సో మెయిన్గా ఈ coaching institute materials coaching institute మెటీరియల్స్ని మనల్ని డీవియేట్ చేసి ర్యాంకర్ కాకుండా ఏ విధంగా అడ్డుకుంటున్నాయి అన్నది ఈ వీడియో చాలా ఫోకస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అడ్డుకుంటున్నాయి అంటున్నాను అంటే అవి మెయిన్ హర్డిల్స్ మీకు ర్యాంకర్ కాకుండా. ఎందుకు అంటున్నాను అంత పెద్ద మాట అంటున్నానంటే, మీరు ధ్యేయం, వాళ్ళ యొక్క ధ్యేయం కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ మెటీరియల్ వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే మేజర్గా వాళ్ళది మేజర్గా వాళ్ళది లక్ష్యం ఏంటంటే బయటికి వెళ్ళకూడదు అనుకుంటారు వాళ్ళు. అంటే ఏదైతే క్వశ్చన్లు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఈ బుక్లో కవర్ అయిపోయి ఉండాలి. ఫ్యూచర్లో వచ్చే క్వశ్చన్స్ కూడా ఇందు నుండే మెజారిటీ రావాలి అని వాళ్ళు లక్ష్యంగా పెట్టుకుంటారు. సో ఈ లక్ష్యమే అసలైన అసలైన ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది అనమాట. ఎందుకు అంటున్నానంటే, సో ఇలా బయటికి వెళ్ళకూడదు అనే ఒక లక్ష్యం ఉండడం వల్ల వాళ్ళు చే వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ఫర్మేషన్ని, టూ మచ్ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసి డంప్ చేస్తారు ఆ బుక్లో. సో స్టాండర్డ్ బుక్స్ తీస్ తీసుకొని ఇన్ఫర్మేషన్ పెట్టేస్తారు, కరెంట్ అఫైర్స్ చదువుతారు, ఇన్ఫర్మేషన్ పెట్టేస్తారు, ఇంటర్నెట్ చూస్తారు, ఇన్ఫర్మేషన్ పెట్టేస్తారు, some other books, standard books కాని బుక్స్ ఉంటాయి కదా, అదర్ కోచింగ్ మెటీరియల్స్ అలాంటివి కూడా రిఫర్ చేస్తారు రిఫరెన్స్ కోసం. అవన్నీ తీసుకొచ్చి ఇందులో డంప్ చేసేస్తారండి. మీరు ఏదైతే కోచింగ్ మెటీరియల్ అనుకుంటున్నారో అందులో డంప్ చేసేస్తారు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీకు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ చాలా వచ్చాయి. ఒక సింగిల్ టూల్కి ఇస్తే చాలు, మీకు ఇన్ఫర్మేషన్ అంతా డంప్ చేసి ఇచ్చేస్తుంది. సో వాళ్ళ పని అయిపోయింది. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇందులో నుంచే కవర్ అయ్యాయి అని చెప్పేసి ఈ బుక్ ఒక్కటి చదవండి, మీకు అస్సలు ఇంకా బయటికి వెళ్ళాల్సిన పనే లేదు, ఇది ఒక్కటే ఎండ్ టు ఎండ్ అని అని చెప్తారు. ఎవరైతే మీకు వేరే బుక్స్ చదవకండి, మన మెటీరియల్ ఒక్కటే సరిపోతుంది అన్నారో అది ట్రాప్ అని మీరు వెంటనే అర్థం చేసుకోవాలి.
అది కంప్లీట్ trap. ఇదొక్కటే బుక్కే చదివితే సరిపోతుంది, ఇంకెక్కడ అవసరం లేదు అన్నారంటే. ఎందుకు అంటున్నానంటే ఈ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఒక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏమవుతుందంటే వాళ్ళు బేసిక్స్ని ఇగ్నోర్ చేస్తారు, లేకపోతే ప్రయారిటీ తగ్గించేస్తారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఇంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు అందులో ఇది మాత్రమే బేసిక్ ఉంటుంది. సో దాంతోపాటు మిగిలినవన్నీ వేరే వేరే వేరియస్ సోర్సెస్ నుండి, వేరియస్ ఇంటర్నెట్ నుండి, వేరియస్ బుక్స్ నుండి తెచ్చిన ఇన్ఫర్మేషన్ డంప్ చేసేస్తారు. అందువల్ల మీరు రివిజన్ చేసినప్పుడు కానీ లేకపోతే బుక్ చదివినప్పుడు కానీ బేసిక్స్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక టూ ఫిఫ్టీ పాయింట్స్ ఇచ్చారనుకోండి ఒక చాప్టర్ మీద, ఆ టూ ఫిఫ్టీ పాయింట్స్లో ఒక టెన్ పాయింట్స్ ఫిఫ్టీన్ పాయింట్స్ మాత్రమే బేసిక్స్కి ఉంటాయి. మిగిలిందంతా unnecessary information, too much factual information, చాలా ఎక్కువ బట్టి పట్టే పాత పద్ధతులు, పాత ధోరణులు, ఆ ఇన్ఫర్మేషన్ అంతటినీ డంప్ చేసేసి పడేస్తుంటారు. సో దానివల్ల మీరు బేసిక్స్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించేస్తారు, ప్రయారిటీ తగ్గించేస్తారు. ఈ రివిజన్లో కూడా కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా బేసిక్స్ మీద తగ్గిపోతుంది. ఏదైతే అన్నెసరీ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అదంతా ఫోకస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను యాసిడ్ రైన్స్ యాసిడ్ రైన్స్ లేకపోతే ఆమ్ల వర్షాలు, గ్రూప్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీ చాప్ పేపర్లో ఉంటుంది కదా ఇది. ఆమ్ల వర్షాల కోసం ఒక బుక్ చదివాను, కోచింగ్ మెటీరియల్ చూశాను ఎలా ఉందని. చూస్తే వాళ్ళు దీనికి ఫార్ములాస్ ఫార్ములాస్ డెరివేషన్స్ అన్నీ కూడా ఓజోన్ పొర క్షీణించడానికి ఎంత పెద్ద ఫార్ములా ఇచ్చి డెరివేషన్ చేసేసారు. సో అదంతా చూసి పిల్లలు, స్టూడెంట్స్ ఒక సందిగ్ధంలో పడి అసలు ఆమ్ల వర్షానికి మెయిన్ కాజ్ ఏంటి, దాని బేసిక్ ఆస్పెక్ట్స్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, దానివల్ల ప్రభావాలు ఏంటి, అరికట్టడానికి మార్గాలు ఏంటి అన్నవి ఎక్కువ ఫోకస్ చేయకుండా ఈ ఫార్ములాసు, డెరివేషన్స్, ఎక్కడెక్కడ ఆమ్ల వర్షం పడింది, ఎంతెంత పడింది, అవన్నీ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా చదువుకొని ఉంటారనమాట. సో వాళ్ళు ఓవరాల్ ప్రిపరేషన్లో బేసిక్స్ ఏదైతే ఉందో దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తారు, తగ్గించేస్తారు. ఈ ఫ్యాక్ట్స్ కానీ లేకపోతే అదర్ ఇన్ఫర్మేషన్ కానీ డెరివేషన్ పెట్టుకుంటారు. ఈ ఫ్యాక్ట్స్ కానీ ఈ డెరివేషన్లు కానీ ఇలాంటివి చదువుకుంటూ ఉంటారు. అసలు ఆ కాన్సెప్ట్ మనకి ఇక్కడ చెప్పిందే జనరల్ స్టడీస్ అండి. జనరల్ స్టడీస్ అనేటప్పుడు ఈ ఫార్ములాలు రాయడం ఏంటి, డెరివేషన్లు రాయడం ఏంటి, అవన్నీ రాస్తే అసలు అది జనరల్ స్టడీస్ ఏ విధంగా అవుతుంది? ఇలా డీవియేషన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది.
సో మీరు అదే చదివి అది అదే ఎక్కువసార్లు రివిజన్ చేయడం వల్ల బేసిక్స్ని ఎక్కువసార్లు రివిజన్ చేయకుండా అయిపోతారు. అదే కాకుండా వీళ్ళు ఇంటర్ కనెక్టెడ్ ఇంటర్ కనెక్టివిటీ అని ఉంటుందండి. అంటే మీరు బేసిక్స్లో ఒక టాపిక్ చదువుతూ ఉంటే ఆ టాపిక్కి వేరే టాపిక్కి ఇంటర్ లింకేజెస్ ఉంటాయి. అది మీకు ఎప్పుడైతే బేసిక్స్ అర్థమయ్యాయో అప్పుడే మీరు చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి గ్రూప్ వన్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక క్వశ్చన్ అడిగారు. డీఫారెస్టేషన్ డీఫారెస్టేషన్కి ఇన్ఫెక్షస్ డిసీజెస్కి లింక్ ఉంది, ఆ లింక్ని ఎస్టాబ్లిష్ చేయండి అని అడిగారు. అంటే అడవుల నరికివేతకి అంటువ్యాధులు ప్రబలడానికి ఈ రెండిటికి మధ్యలో లింక్ ఉంది, ఆ లింక్ని పెట్టండి అంటే నైంటీ పర్సెంట్ పీపుల్ దీన్ని వదిలేశారు, ఈ క్వశ్చన్ని అటెంప్ట్ చేయలేదు. గ్రూప్ వన్లో కాబట్టి వదిలేశారు. అదే గ్రూప్ టూలో వస్తే వదలడానికి కూడా స్కోప్ ఉండదు కదా, మీరు ర్యాంకర్ తప్పకుండా అవ్వకుండా అయిపోతారు. సో మీరు ఎప్పుడైనా ఇది బేసిక్ స్టాండర్డ్ బుక్స్ చదివితే ఈ లింక్ క్లియర్గా వాళ్ళు చెప్తారు. సో ఎందుకు వాళ్ళు చెప్పగలిగారు బేసిక్ బుక్స్ అంటే, వాళ్ళు సబ్జెక్ట్ని బాగా అండర్స్టాండింగ్ చేసుకొని ఆ సబ్జెక్ట్ని వాళ్ళు ఎందుకు గైడ్ చేస్తారు అంటే దాని నుండి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ కవర్ అవ్వాలి అని కాదు, మీకు ఒక సబ్జెక్ట్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో బేసిక్ ఆస్పెక్ట్స్ అన్నీ చెప్పాలి అన్నది స్టాండర్డ్ బుక్స్ యొక్క లక్ష్యం ఉంటుంది. కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ యొక్క లక్ష్యమేమో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ డంప్ చేసేయాలి అనేది వాళ్ళ లక్ష్యం. సో అందువల్ల స్టాండర్డ్ బుక్స్కి మీరు చదువుతున్నప్పుడు ఈ విధంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవరేజ్ వస్తుంది. తర్వాత వాళ్ళు బేసిక్స్కి ఎక్కువ ఫోకస్ పెడతారు. ఫ్యాక్ట్స్ అవన్నీ చెప్పడం కన్నా ఒక కాన్సెప్ట్ నీకు అర్థం చేయించుకోవడానికి, దాని మీద అప్లికేషన్ ఓరియంటెడ్గా చెప్పడానికి అటువంటి బేసిక్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద పెట్టి మీ ఫౌండేషన్ బిల్డ్ చేస్తారు. సో మీరు ఎన్ని ఫ్యాక్ట్స్ చదివినా ఏది చదివినా కూడా తర్వాత అది ముందు ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. అప్పుడు అందుకోసం ఇవి స్టాండర్డ్ బుక్స్ యూజ్ అవుతాయి. ఇలాంటి పర్పస్ మీకు కోచింగ్ మెటీరియల్స్ సర్వ్ చేయవు. మీరు గుర్తుంచుకోవాల్సింది, ఏ ఎగ్జామ్ అయినా minimum thirty to forty percent ముప్పై నుండి నలభై శాతం క్వశ్చన్స్ బేసిక్స్ నుండే వస్తాయండి. ఈ బేసిక్స్ మీరు తప్పు చేశారా తప్పకుండా ర్యాంకర్ కారు. బేసిక్స్ అన్నీ కరెక్ట్ చేసి మిగిలినవి కూడా కరెక్ట్ చేయలేసినప్పుడే మీరు ర్యాంకర్ అవుతారు. సో ఈ బేసిక్స్ బాగా బిల్డ్ అవ్వాలి, బేసిక్స్ ఎక్కువ కవర్ అవ్వాలి, ఎక్కువ రివిజన్ చేయాలి అంటే మీరు స్టాండర్డ్ బుక్సే చదవాలి. ఆ బేసిక్స్తో ఇతర ఇతర టాపిక్ లింకేజెస్ ఏ విధంగా ఉందని. అదే కాక మీరు ఈ పేపర్ సెట్టర్ కూడా ఇలాంటి బుక్సే రిఫర్ చేస్తారు వాళ్ళు.
సో అందువల్ల వాళ్ళ మైండ్ ప్రాసెస్ కూడా, థాట్ ప్రాసెస్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూపీఎస్సి ర్యాంకర్స్ కొంతమంది ఐఐటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే యూపీఎస్సి నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. నాకు ర్యాంకర్స్ అందరూ దగ్గర నుండి చూశాను. నా రూమ్మేట్స్ కూడా చాలామంది ర్యాంకర్స్, మంచి ర్యాంకర్స్ టాప్ హండ్రెడ్లో కూడా అయ్యారు. సో ఐఐటి వాళ్ళు వాళ్ళు మ్యాథమెటిక్స్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ అలాంటి ఆప్షనల్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఆప్షనల్లో యూపీఎస్సిలో త్రీ హండ్రెడ్ ప్లస్ చాలా ఈజీగా వచ్చేస్తాయి. అదే త్రీ హండ్రెడ్ ప్లస్ మీకు ఏ హిస్టరీలోనో పబ్యాడ్లోనో రావాలంటే మీరు చాలా తపస్సు చేయాలి. సో ఎందుకు వాళ్ళకి త్రీ హండ్రెడ్ ప్లస్ ఈజీగా వచ్చేసాయి అంటే వాళ్ళ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ పేపర్స్ సెట్ చేస్తారు. సో వాళ్ళు ఏదో పేపర్ లీక్ చేసేస్తారు అనను నేను ఇక్కడ. కాకపోతే ఆ ప్రొఫెసర్ చెప్పిన బుక్సే ఈ స్టూడెంట్ ఐఐటిలో చదివి ఉంటాడు. అతను ఇచ్చిన థాట్ ప్రాసెస్లోనే ఇతను సాల్వ్ చేసి ఉంటాడు. సో అందువల్ల పేపర్ కూడా వాడికి ఒక యాన్యువల్ ఎగ్జామ్ లాంటిదే. యూపీఎస్సి పేపర్ కూడా, ఆప్షనల్ పేపర్ కూడా యాన్యువల్ ఎగ్జామ్ లాంటిదే. అందువల్ల మ్యాథమెటిక్స్లో కానీ అందులో అయినా మంచి మార్కులు వచ్చేస్తాయి. సో ఇక్కడ కూడా మీరు ఎవరైతే ఈ పేపర్ సెట్ చేసిన ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళు రిఫర్ చేసిన మెటీరియల్స్, స్టాండర్డ్ మెటీరియల్స్ మీరు కూడా రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. సో మీకు స్టాండర్డ్ మెటీరియల్స్ స్పూన్ ఫీడింగ్ చేయకపోవచ్చు. స్పూన్ ఫీడింగ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ తీసుకుంటే వాళ్ళు నీట్గా టేబుల్ వేసి ఇచ్చేస్తారు. మొదటి కర్ణాటక యుద్ధము సంవత్సరము, ఎందుకు జరిగింది, ఎలా ఆగింది, ఇలా టేబుల్ వేసి ఇచ్చేస్తారు. మీరు ఆ టేబుల్ బట్టి పట్టేస్తారు. బట్టి పట్టి ఏదో ఎవరెస్ట్ ఎక్కినట్టు వంద సార్లు బట్టి పట్టి ఫీల్ అయిపోతారు, అబ్బా నేను సూపర్ చదివేశాను, ఎలా అడిగినా చెప్పేస్తాను అని. కానీ అసలు ఆ కర్ణాటక వారి కా అసలు రీజన్ ఏంటి, అసలు దానివల్ల సోషియో ఎకనామికల్గా కంట్రీ ఎలా చేంజ్ అయ్యింది, లేకపోతే రేపు పొద్దున్న బ్రిటిషర్స్కి అది మార్గం ఏ విధంగా సుగమం చేసింది, లేకపోతే ఆ రోజుల్లో ఆఫీసర్స్కి సొసైటీలో స్టేటస్ని ఎలా పెంచింది, అవేమీ ఆలోచించరు. సో ఈ ఫ్యాక్ట్స్ బట్టి పట్టేశారు. సో మిమ్మల్ని మీకు తెలియకుండానే డీవియేట్ చేసేస్తున్నారు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ మెటీరియల్స్ ద్వారా ఇక్కడ. సో తెలియకుండానే ఇదే ఫ్యాక్ట్ బట్టి పట్టే పట్టేయండి, ఇంకేం అవసరం లేదు అన్నప్పుడు మీరు అది చదివి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి గురైపోతున్నారు. సో ఇదే కాదండి, కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్సే కాదు, some popular books popular books అని వస్తున్నాయి ఈ మధ్య. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్కి ఒక బుక్ పాపులర్ అయింది, జాగ్రఫీకి ఒక ఆథర్ రాసిన బుక్ పాపులర్ అయింది. జనాలందరూ ఈ బుక్ల వెనక పరిగెత్తి ఇలా సింపుల్గా ఉండడం వల్ల ఆ ఆ ఫ్యాక్ట్స్ని బట్టి పట్టి ఏదో సాధించినట్టు ఫీల్ అయిపోతారు. సో అక్కడ మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది, రిజల్ట్స్ వచ్చాక ర్యాంకర్ కాలేదన్న ఫ్రస్ట్రేషన్ కూడా వస్తుంది.
కానీ మీకు బేసిక్ బుక్స్ చదివితే ఇలా స్పూన్ ఫీడింగ్ ఉండదండి. పారాగ్రాఫుల్లో ఉంటాయి, ఆల్మోస్ట్ కంటెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళిపోతారు. దాన్ని మీరు ఓన్ నోట్స్ చేసుకోవాలి, లేకపోతే దాన్ని మీరు అండర్ అండర్లైన్ చేసుకొని ఎక్కువసార్లు రివిజన్ చేసేటట్టు చేసుకోవాలి. అలాంటప్పుడు మీకు ఎక్కువ టైం టేకింగు, ఎక్కువ మీ ఓన్ ఎఫర్ట్స్ అనేది అవసరం అవుతాయి. మీరు సొంతంగా పని చేయాల్సిన అవసరం ఉంటుంది. స్పూన్ ఫీడింగ్ లాగా డయాగ్రామ్లు వేసేసి లేకపోతే టేబుల్స్ వేసేసి మీకు ఫ్యాక్ట్స్ బట్టి పట్టించేటట్టు చేయరు వాళ్ళు. మీలో ఉండే రీజనింగ్, మీలో ఉండే క్రిటికల్ థింకింగ్ని వాళ్ళు ఫోకస్ చేయమని చెప్తారు. అందువల్ల మీరు బేసిక్ బుక్స్ చదివితే చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. So basic books basic books అంటున్నాను, అసలు బేసిక్ బుక్స్ అంటే ఏంటి అని మీరు అడగొచ్చు. ఇది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను మీకు. ఫస్ట్ మీరు ఏ బుక్ చదివినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీకి మీరు ఏ బుక్ చదివినా ఫస్ట్ ఎన్సిఆర్టీ, ఎన్సిఆర్టీస్ లేకపోతే ఎస్సిఆర్టీస్ అంటే state books, state school books కానీ సెంట్రల్ స్కూల్ బుక్స్ కానీ తప్పకుండా చదవాలి. రెండిట్లో ఏదో ఒకటి చదవాలి, రెండు కాదు. సో ఇవి ఫౌండేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హిస్టరీకి వేరేది ఏదైనా బుక్ చదువుతున్నారు, బుక్ చదువుతూ ఉన్నా కూడా మీరు ఎన్సీఈఆర్టీ వదలకూడదు. ఎన్సీఈఆర్టీ ప్రతిసారి రివిజన్ కూడా చెయ్యాలి. అప్పుడే మీరు ఫ్యాక్ట్స్ ఎక్కువగా, బేసిక్స్ ఎక్కువగా రివిజన్ చేసినట్టు అవుతుంది. దాంతోపాటు ఓపెన్ యూనివర్సిటీ బుక్స్ కూడా మంచిగా ఉంటాయండి. ఓపెన్ యూనివర్సిటీ బుక్స్ నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నాను అంటే, ఇవి మీరు ఓన్గా చదువుకోవడానికి, మీకు క్లాసెస్ వినకపోయినా చదువుకోవడానికి వీళ్ళు డిజైన్ చేస్తారు. అందువల్ల చాలా సింపుల్ తెలుగు ఇంగ్లీష్లో మీకు నాలెడ్జ్ అంతా ఎక్కిస్తారు. అందువల్ల అవి కూడా బాగుంటాయి. లేకపోతే కొన్నిసార్లు ఈ బిఏ లేకపోతే ఈ ఇంటర్మీడియట్ లాంటి బుక్స్లో వాళ్ళు రిఫరెన్స్ బుక్లు ఇస్తారు. అలాంటి బుక్స్ మీరు ఏమైనా చదవగలిగినా బాగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఒకటి చూపెడతాను. అది వాళ్ళకి వాళ్ళకి బిఏ వాళ్ళకి రిఫరెన్స్ బుక్గా మెన్షన్ చేశారు. అలాంటి బుక్సే పేపర్ సెట్టర్స్ కూడా రిఫర్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఉంది కదా, ఇది ఇందులో రిఫరెన్స్ బుక్ ఏం చెప్పారండి, సతీష్ చందర్ మెడివల్ ఇండియా. యూపీఎస్సికి చదివిన వాళ్ళు చాలామంది మధ్యయుగ భారతదేశ చరిత్ర కోసం సతీష్ చంద్ర చదువుతారు. కానీ ఇప్పుడు వస్తున్న మన గ్రూప్స్ ఆస్పిరెంట్స్ ఏం చేస్తారు, ఈ ట్రెండ్ ఫాలో అవుతూ ఏదైనా ఒక ఇనిషియంట్, మెడివల్, మోడర్న్ ఈ మూడిటికి కలిపి ఒక దిబ్బ బుక్ ఉంటుంది, ఆ బుక్ని చదివేస్తారు. చదివేసి ఫీల్ అయిపోతారు, అంత బాగా చదివేశారండి. కానీ ఇటువంటి సతీష్ చందర్ లాంటి బేసిక్ బుక్స్, రిఫరెన్స్ బుక్స్ని వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సో నేను బేసిక్స్ బుక్స్ చదవండి చదవండి అని చెప్తున్నానంటే అలాంటి బుక్స్ మీరు తప్పకుండా చదవాలి. ఎన్సీఈఆర్టీస్ మీరు తప్పకుండా చదవాలి. ఎస్సీఈఆర్టీస్ మీరు ఈ ఓపెన్ యూనివర్సిటీవి బిఏవి చదవకపోయినా ఎన్సీఈఆర్టీస్ చదవకుండా ప్రిపరేషన్ చేశారు అంటే అది పెద్ద బ్లండర్.
తప్పకుండా మీరు అది చదివే తీరాలి. అప్పుడే మీకు ర్యాంకర్స్ అవుతుంది. సో మీకు తెలియకుండానే ర్యాంక్ కోచింగ్ మెటీరియల్స్ ఇలా కొన్ని ఫ్యాక్ట్స్ బట్టి పట్టేయండి, ఈ ఫ్యాక్ట్స్ బట్టి పట్టేసి సరిపోతుంది అని చెప్పి మీకు ఆపేస్తుంటారు. చాలామంది కోచింగ్ మెంటార్షిప్ అని చెప్తూ ఉంటుంటారు. వాళ్ళందరూ ఏం చెప్తుంటారు, మాదొక్క మెటీరియల్ సరిపోతుంది మీకు, వేరేది ఏం చదవకండి, అవసరం లేదు అంటారు. అలా చెప్తున్నారు అంటే అది పెద్ద ట్రాప్. మీకు తెలియకుండానే మీరు ఫ్యాక్ట్స్ కలెక్ట్ చేసే ఒక బట్టి పట్టే మిషన్ లాగా అయిపోతుంది మీ బుర్ర. మనం మానవుని లక్షణం ఏంటి? థింకింగ్. ఈ థింకింగ్ని అవి స్కోప్ ఇవ్వవు, బేసిక్స్ని ఎక్కువసార్లు రివిజన్ చేయనివ్వవు. కొన్ని కొన్ని బుక్స్లో అయితే అసలు ఆ బేసిక్సే కవర్ అవ్వడం లేదు. Just for example for example దాని యొక్క డెఫినేషన్ రాస్తారు, తర్వాత ఫ్యాక్ట్స్ అన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి తప్పులేమి చేయకండి. టైం ఉంది కాబట్టి మీరు క్లియర్గా ఫస్ట్ ఎన్సీఈఆర్టీస్ కానీ స్టేట్ బుక్స్ కానీ ఫస్ట్ చదవండి. తర్వాత ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోండి. కోచింగ్ మెటీరియల్ కానీ పాపులర్ మెటీరియల్ కానీ కాకుండా స్టాండర్డ్ బుక్ చదువుకోండి. ఈ రెండే పట్టుకోండి. మీరు ఇంకా వేరే ఎక్కడ టెంప్ట్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళ ఎక్కడికి వెళ్ళకండి. ఇవే ఎక్కువసార్లు రివిజన్ చేయండి. క్వాలిటీ టెస్ట్ సిరీస్లు ప్రాక్టీస్ చేయండి. ఏదో టెస్ట్ సిరీస్లు ఫ్యాక్ట్స్ అన్నీ పంప్ కొట్టేసిన ఫ్యా టెస్ట్ సిరీస్లు కాకుండా కొన్ని క్వాలిటీ టెస్ట్ సిరీస్లు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే సాల్వ్ చేయండి. అప్పుడు మీకు ర్యాంకర్ తప్పకుండా అవుతారు. సో ఒకసారి మీ మీరు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ trap లో పడిపోయారా లేదా అన్నది మీరు మీరు మీలో మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇన్ కేస్ పడుంటే వెంటనే బయటికి రండి, స్టాండర్డ్స్కి వెళ్ళండి, బేసిక్స్ చదవండి, రివైజ్ చేయండి, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అప్పుడు సెంట్ పర్సెంట్ మీకు సక్సెస్ వస్తుంది. ఉంటాయిక, గుడ్ బై.